హలో అండి. ఈరోజైతే మా బాబు పో బర్త్‌డే అండి. మేమందరం కలిసి బయటికెళ్తున్నాము. డిన్నర్ చేసేసి అలాగే కల్కి మూవీకి వెళ్దామని బయలుదేరామండి. స్టార్ట్ అయ్యాము. కల్కి మూవీ ఈ మధ్యలో రిలీజ్ అయింది కదా! చాలామంది సూపర్ హిట్ అని అంటున్నారు. సో, అందుకే ఈరోజు ఎలాగో బాబు బర్త్‌డే కదా అని చెప్పేసి ఆహ్, బయటే డిన్నర్ చేసేసి మూవీకి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో, ఇప్పుడైతే మేము హోటల్ దగ్గరికి అయితే వస్తున్నామండి. ఆహ్, ఇలా మాకు భద్రాచలంలో ఆడుతుందండి కల్కి మూవీ. ఇదైతే హోటల్ అండి. ఇదే హోటల్లో ఇప్పుడు డిన్నర్ చేసేసి ఇంకా మేము కల్కి మూవీకి అయితే స్టార్ట్ అవుతాం. చాలా బాగుందంట మూవీ అయితే, అందరూ అంటున్నారు చాలా బాగుంది, చాలా బాగుందని. సో మా వాడైతే హాస్టల్ నుంచి వచ్చిన కాడ నుంచి అదే మూవీ చూడాలి చూడాలి, కల్కి మూవీ చూడాలి అని ఊరికే పట్టుబట్టాడు. సో సరే అని చెప్పేసి ఎలాగో బర్త్డే కదా అని చెప్పేసి వెళ్దామని చెప్పి మేమైతే ఫస్ట్ అయితే డిన్నర్ చేయడానికి అయితే వచ్చామండి. మా చిన్న బాబు, మా పెద్ద బాబు బర్త్డే అండి. మా చిన్న బాబు అయితే మస్తు అల్లరి చేస్తున్నాడు. సో మేము మూవీ అయితే చాలా బాగుందంట అసలు. మేము టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనమాట. అంటే టికెట్స్ అవైలబుల్ లేవు అని చెప్పేసి అంటున్నారు. సో ముందుగానే మేము టికెట్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. మనకి త్రీ డీ మూవీ అనమాట. సో చ బాగుంటుందంట. నేను కూడా ఫస్ట్ టైం చూడడం. ప్రభాస్ సినిమాలంటే తక్కువ, సో మాకు కాకపోతే ప్రభాస్ అంటే ఇష్టం. మూవీస్ తక్కువ చూస్తానన్నమాట. సో ఇప్పుడైతే డిన్నర్ అయితే ఆర్డర్ చేసామండి. మా వాడితే అంటున్నారు చూసారా, మా చిన్న అబ్బాయి, మా హస్బెండ్, మా వాడు. సో వాడికి ఇష్టమైన ఆర్డర్ చేసేసి తిన్నాక స్టార్ట్ అవుదామైతే అనుకున్నాం. మా చిన్నోడు చూడండి ఎలా తింటున్నాడు. సో మళ్ళీ అయితే ఇది భద్రాచలం బ్రిడ్జ్ అనమాట. మేము మూవీకి స్టార్ట్ అయ్యాము, బయలుదేరి వెళ్తున్నాము. భద్రాచలంలో కల్కి మూవీ ఆడుతుందండి. మేము ఉండేది సారపాకలో, అంటే పక్క పక్కనే అనమాట. మాకు బ్రిడ్జి ఒకటే మధ్యలో గ్యాప్. ఇది వచ్చేసి మనకి కొత్తగా స్టార్ట్ అయిన బ్రిడ్జి అనమాట. ఇదివరకు బ్రిడ్జి లేదు. సో వచ్చేసాము హాల్ దగ్గరికి. అయితే చూడండి ఫ్లెక్సీలు చూసారా, అన్న ప్రభాస్ అన్న ఫ్లెక్సీలు చూడండి, చాలా బాగుంది కదా. సో థియేటర్లోకి అయితే ఎంటర్ అయ్యాము మేము. ఇది భద్రాచలం థియేటర్ అండి, చూడండి. ముందుగానే టికెట్లు మేము ఆన్లైన్ చేసుకున్నాం కాబట్టి ఇంకెళ్ళిపోవడమే. సో కార్ అయితే పార్కింగ్ చేయడానికి వెళ్ళారు మా హస్బెండ్. సో మేము త్రీ డీ మూవీ కదండి, కళ్ళజోళ్ళు ఇచ్చారనమాట. అక్కడ అందరికీ కళ్ళజోళ్ళు ఇస్తున్నారు. సో ఇవి వేసుకొని అయితే మనమైతే మూవీ చూడాలంట. సో బాగుందండి ఇవి అది వేసుకొని చూసారా మూవీ అండి. నేనైతే భయంకరంగా కనిపించాడు. సో ఆ స్పెడ్ చేసుకొని చూస్తుంటే మనకి మీదకి వచ్చేసినట్టే అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ప్రభాస్ అన్న సినిమా అంటే ఈలలు కేకలు దంచి కొడుతున్నారు హాల్లో అయితే. సో అసలు గోల గోల అసలు. మీకు కూడా నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.